Audio Jungle.
అది ముందు నుంచి ఇంకా అట్లా కాస్తుంది.
పేరు సుభాన్ సార్. నేను మా ఫస్ట్ మేము పొద్దున ఉంటే ఇంట్లో కాల్ వచ్చింది సార్. కాల్ అది మా అమ్మమ్మ ఇది మా అమ్మమ్మకు అది ఇంట్లో ఉండాలి సార్. పీట బయట పీటర్ బాక్స్ ఉంది ఏదో, అది ఇరగొట్టినానని ఒక అంకుల్ ఫోన్ చేసి చెప్పినారు. ఆ చెప్పిండే మేము వెళ్ళాము. వెళ్ళిండే కేసు పోలీస్ స్టేషన్ మీదకి ఒక అంకుల్ని తీసుకుపోయినాం. తీసుకుపోయినాక పోలీస్ స్టేషన్లో కేసు వేసినాం. ఫస్ట్ నెంబర్ అడిగినాడు సారు, పో- పోలీస్ సారు అడిగింటే మేము నెంబర్ అడిగి ఇచ్చినాం. ఫోన్ ఎత్తలే సార్ అబ్దుల్ అబ్దుల్ అన్న అది. తర్వాత వాళ్ళ అబ్దుల్ అన్న వాళ్ళ అమ్మమ్మకి ఫోన్ నెంబర్ ఇచ్చిండే, ఇది ఫోన్ నెంబర్ ఇచ్చిండే ఆమె ఫోన్ ఎత్తలే. తర్వాత మేము ఇంటికి పోతుంటే అబ్దుల్ కనిపించినాడు, మార్క్స్ మార్క్స్ వేసుకొని మార్క్స్ వేసుకొని నూనెపల్లి దగ్గర బ్రిడ్జ్ ఉంది సార్, బ్రిడ్జ్ దాని కింద రోడ్లు వేస్తున్నారు సార్, రోడ్డు ఆడ ఆడ కనిపించిందే. అబ్దుల్ ఏమన్నాడు, రా రా నేను కూడా పోలీస్ స్టేషన్ వస్తున్నా రా రా అన్నాడు. మా అమ్మమ్మ కూడా వస్తున్నాలే పాప, నేను కూడా పోలీస్ స్టేషన్ పా అని పోయింది. తర్వాత మేము పోయిన తర్వాత సార్ తర్వాత మా అమ్మమ్మకు మేము వెళ్తున్నాం సార్, పోలీస్ స్టేషన్ వెళ్ళినాడేమో, మేము స్పీడ్లో వెళ్ళలే, స్లోగానే వెళ్ళాం, ఆ స్పీడ్లో వెళ్ళాడు. తర్వాత మేము వెళ్ళి సడన్ గా వెనకాల నుంచి వచ్చినారు సార్. వెనకాల నుంచి ఇచ్చి బండి ఆపి కోసినారు సార్. ఈ కొబ్బరి కొట్టాలి సార్, ఆ, దాంతో దాంతో కోసి ఇంకా మనుషులు వస్తుంటే సడన్ గా బగ్గి తీసుకొని పారిపోయినాడు.